ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ప్రముఖ నటుడు pawan kalyan sandya theater సంఘటన, Allu arjun విషయంపై స్పందించిన తీరు పట్ల మీడియాలో రకరకాల కథనాలు వస్తున్నాయి. సినీ వర్గాల్లో చర్చనీయాంశం అయిందని వినిపిస్తున్నప్పటికీ అల్లు pawan kalyan మాట్లాడిన తీరును నిశితంగా పరిశీలిస్తే ఆయన సంఘటనను ప్రస్తావిస్తూ ఒక చిన్న విషయం అంటే గోటితో పోయేదాన్ని గొడ్డలి వరకు తెచ్చుకున్నారని ఆయన అభిప్రాయపడ్డారు. గోటితో అంటే సంఘటన జరిగిన వెంటనే చిత్ర యూనిట్ స్పందించి ఉంటే ఇంతవరకు వచ్చేది కాదు అనేది ఆయన అభిప్రాయం. కేవలం Allu arjun ను మాత్రమే టార్గెట్ చేయకుండా చిత్ర యూనిట్ తీరునే ఆయన తప్పుపట్టారు. అంటే మైత్రి మూవీస్ యూనిట్ సభ్యులందరూ జరిగిన సంఘటనను సీరియస్గా తీసుకొని ఇరవై నాలుగు గంటల్లో స్పందించి ఉండి ఆసుపత్రికి వెళ్ళి ఆ అబ్బాయిని పరామర్శించి ఆ చనిపోయిన రేవతి భర్తను పరామర్శించి ఉంటే సంఘటన ఆ తర్వాత ఇంత తీవ్రంగా ఉండేది కాదు. Allu arjunకు విషయం తెలిసిన థియేటర్లో కూర్చున్న Allu arjun ఒక రేవతి అనే మహిళ చనిపోయిందని చెప్పినా ఆయన స్పందించలేదు అని పోలీసులు ఆరోపించారు. అయితే దీనిపై కూడా pawan kalyan మాట్లాడుతూ బహుశా ఆ సౌండ్లో ఆ సందడిలో Allu arjunకు సరిగ్గా వినిపించి ఉండ ఉండలేదేమో అని కూడా తన అభిప్రాయంగా చెప్పారు. ఇది కూడా నిజం కావచ్చు. ఎందుకంటే చెవిలో చెప్పిన మాట ఆ సౌండ్లో సహజంగా స్పష్టత లోపించే అవకాశాలు ఉన్నాయి. ఇక బయటికి వచ్చాక అంటే అమ్మాయి చని మహిళ చనిపోయిందని చెప్పినా కూడా అతను కారులో మీద చేతులు ఊపుతూ అభిమానులకు అభివాదం చేస్తూ వెళ్ళారనేది మరో ఆరోపణ. కానీ వేలాది మంది అభిమానులు ఉన్నప్పుడు హీరో వచ్చి కారులో కూర్చొని లో వెళ్ళిపోతే మళ్ళీ తీవ్ర విమర్శలు వస్తాయి. అంతమంది అభిమానులు ఆయన కోసం వచ్చినప్పుడు ఆయన స్పందించడం, చేయి ఊపడం, అది కూడా కొద్ది క్షణాలు మాత్రమే, అది సమంజసమే అనే అభిప్రాయాన్ని కూడా pawan kalyan తెలియజేశారు. మరి అసలు జరిగింది ఏమిటి? pawan kalyan మాట్లాడింది ఏమిటంటే Allu arjun విషయంలో మాత్రమే, అంటే Allu arjunను టార్గెట్ చేస్తూ ఆయన మాట్లాడలేదు. జరిగిన సంఘటనకు చిత్ర యూనిట్ మొత్తం బాధ్యత వహించాల్సిందే. Allu arjun ఒక వ్యక్తిగా లేదా సినిమా కథానాయకుడిగా ఆయన మీద నెట్టివేయడం సబబు కాదనే అభిప్రాయాన్ని pawan kalyan స్పష్టంగా తెలియజేశారు. దీనిపై ఇప్పుడు తెలంగాణ పోలీసులు కూడా స్పందించాల్సి ఉంటుంది. ఎందుకంటే ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న pawan kalyan ఈ జరిగిన సంఘటనను చాలా నిశితంగా పరిశీలించి తన స్పందనను కొంత ఆలస్యంగా అయినా తెలియజేశారు. బహుశా లాస్ట్ కిక్ ఆయనదే అనుకుంటా. ఇక అంటే ఈ సంఘటన తెరమరుగునవుతుంది, న్యాయస్థానం పరిధిలో ఉంది, పోలీసులు పరిశోధన చేస్తున్నారు. వివాదం తీవ్రత కొంత తగ్గిన నేపథ్యంలో pawan kalyan చేసిన వ్యాఖ్యలు మరోసారి ఈ వివాదాన్ని మళ్ళీ కెలికినట్టుగా అనిపిస్తున్నప్పటికీ ఈ జరిగిన సంఘటనలో Allu arjun మాత్రమే బాధ్యుడు కాదు అనే విషయాన్ని pawan kalyan చెప్పకనే చెప్పారు. కొంతకాలంగా pawan kalyan అభిమానులకు ఇటు Allu arjun అభిమానులకు మధ్య చాలా గ్యాప్ ఉందనే అభిప్రాయం వ్యక్తమవుతుంది. కానీ తాజాగా pawan kalyan మాట్లాడిన మాటలను బట్టి పరిశీలిస్తే ఆయన మనస్తత్వం రీత్యా, ఆయన వ్యవహార శైలి రీత్యా ఆయనను ఎవ ఆయన ఎవరినీ టార్గెట్ చేసుకోరనేది స్పష్టమవుతుంది. కేవలం జరిగిన సంఘటనలు పెద్దవిగా చేసి సోషల్ మీడియా వేదికగా కొందరు చేస్తున్న దుశ్చర్యలు ఆయన దృష్టికి వచ్చి ఉంటాయి. అందుకే ఆయన వ్యవహార శైలిలో కూడా Allu arjun దోషి, Allu arjun తప్పు చేశాడు అనే వ్యాఖ్యానాలు వినబడలేదు. అయితే ఈ ఈ జరిగిన సంఘటన ఇరవై నాలుగు గంటల్లోనే స్పంది మైత్రి మూవీస్ స్పందించి ఉంటే బాగుండేదనే అభిప్రాయం వ్యక్తం చేసిన pawan kalyan ఈ విషయాన్ని తన బంధువులైన అల్లు అరవింద్కో లేదా అల్లు అర్జున్కో తెలియజేసి ఉంటే బాగుండేదనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. బహుశా pawan kalyan ఇలాంటి సూచన చేసి ఉంటే చిత్ర యూనిట్ వెంటనే స్పందించి ఆసుపత్రికి వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించే అవకాశం ఉండేది. అప్పుడు ఆ తర్వాత పరిణామాలు ఇంత తీవ్రంగా ఉండేవి కావు అని అనిపిస్తుంది. ఇక ఇదే సమయంలో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy వర్క్ పట్ల కూడా pawan kalyan తన ప్రశంసించారు. పవన్ revanth రెడ్డికి తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీకి మధ్య అగాధం లేదన్న విషయాన్ని ఆయన స్పష్టం చేశారు. అదే జరుగుతున్న చర్చ కూడా. ఒకటి రెండు సంఘటనలు చూసుకొని రాష్ట్ర ప్రభుత్వం అంటే కాంగ్రెస్ revanth reddy నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలుగు చిత్ర పరిశ్రమకు మధ్య గ్యాప్ ఉందనే ప్రచారం నిజం కాదని pawan kalyan కూడా స్పష్టం చేశారు. ఎందుకంటే revanth reddy ముఖ్యమంత్రి అయ్యాక తెలుగు చిత్ర పరిశ్రమలో భారీ సినిమాల విషయంలో ఆయన అనుకూలంగానే ఉన్నారు. టికెట్ ధరలను కానీ, ప్రీమియర్ షోస్ కానీ, బెనిఫిట్ షోస్ కానీ వేసుకోవడానికి ప్రభుత్వ తరంగ పరంగా ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. పైగా ఆయన కోరింది కూడా చిన్నదే. ఏమని కోరారంటే, డ్రగ్ ఈ ప్రభుత్వం మీకు మీ విషయంలో ఇలా అనుకూలంగా ఉంది కాబట్టి మీరు కూడా డ్రగ్స్కు వ్యతిరేకంగా వీడియోలు చేసి మీ వంతుగా సహకారం అందించండి అని చిన్న కోరిక మాత్రమే revanth reddy కోరారు. ఈ Allu arjun విషయాన్ని లేదా అంతకుముందు జరిగిన నాగార్జున విషయాన్ని చూపెట్టి సినిమా ఇండస్ట్రీకి కాంగ్రెస్ ప్రభుత్వానికి మధ్య అగాధం సృష్టించాలనుకునే వాళ్లకు మాత్రం తాజా pawan kalyan చేసిన వ్యాఖ్యలు ఫుల్ స్టాప్ పెడతాయని భావించవచ్చు. ఏది అయినా ఏమైనప్పటికీ ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు సమిష్టిగా బాధ్యత వహించాల్సింది అని ప pawan kalyan చేసిన సూచన నిజమైనదే, దాన్ని ఆలోచించాల్సిందే. ఈ విషయంలో హీరోకు మాత్రమే అంటగట్టడం ఏమాత్రం సబబు కాదు. ఇదే అభిప్రాయాన్ని pawan kalyan వ్యక్తం చేశారు. దీనిలో pawan kalyan చేసిన వ్యాఖ్యల్లో విపరీత అర్థాలు తీసి మరో విధంగా స్పందిస్తే దానికి చేసేదేమీ లేదు. జరిగిన సంఘటనల పట్ల pawan kalyan స్పష్టమైన అవగాహనతోనే వ్యాఖ్యానించారని మనం భావించవచ్చు.